హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
శైలేంద్ర భద్రతో మాట్లాడాక మనసులో అనుకుంటాడు, ఈ భద్ర కూడా రిషిని దాచలేదంటే ఒకవేళ రాజీవ్ దగ్గరున్నాడా అని ఆలోచిస్తూ ఉంటారనమాట శైలేంద్ర. వెంటనే రాజీవ్కి కాల్ చేస్తాడు శైలేంద్ర. రాజీవ్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో భయ్యా అని అంటాడు. నువ్వు రిషిని ఎక్కడ దాచావు అని అడుగుతాడు శైలేంద్ర. భయ్యా, నేను మార్నింగే చెప్పాను కదా నీకు, రిషి నేను దాచిపెట్టడం ఏంటి? రిషి ఎక్కడున్నాడో నాకు తెలీదు, వెతుకుతున్నాను, కనిపించట్లేదు అని అంటారు రాజీవ్. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఏంటి, నిజంగా రిషి నీ దగ్గర లేడా అని అడుగుతాడు శైలేంద్ర. భయ్యా, నీతో నేను ఎందుకు అబద్ధం చెప్తాను చెప్పు, అంత అవసరం కూడా నాకేముందని, నిజంగా రిషి ఎక్కడున్నాడో నాకు తెలీదు అని అంటాడు రాజీవ్. ఇంకా కాల్ కట్ చేస్తాడు శైలేంద్ర. అంటే ఆ రాజీవ్కి దొరకకుండా, ఈ భద్ర దగ్గర లేకుండా అసలు రిషి ఎక్కడున్నాడు? రే రిషి ఎక్కడున్నావురా? ఇప్పుడు నువ్వు కనిపించకపోవడం నాకు ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ ఎవరి దగ్గర నుంచి తప్పించుకొని ఎక్కడికి వస్తావో అని భయంగా ఉంది. నువ్వు ఆ వసుధారాకి దొరికే కంటే ముందే నాకే దొరకాలి, రిషి ఎక్కడున్నాడో నేను వెంటనే కనిపెట్టాలి అని మనసులో అనుకుంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా వసుధార తన రూమ్లో రిషి జ్ఞాపకాలని తలుచుకుంటూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. రిషి సార్, ఎందుకు మన మధ్యలో ఇలాంటి అపార్థాలు, ఇలాంటి దూరాలు వస్తున్నాయి? ఇప్పుడిప్పుడే మనం సంతోషంగా ఉండాలి అనుకుంటే మీరు మాయమయ్యారు. పోనీ మిమ్మల్ని పెద్దయ్య పెద్దమ్మ ద్వారా తెలుసుకున్నాననే లోపు మళ్ళీ మీరు కనిపించకుండా పోయారు. అసలు ఎక్కడున్నారు రిషి సార్? మీరు ఎక్కడ ఉన్నారు? మీరు ఎక్కడున్నా క్షేమంగా ఉంటారని నేను బలంగా నమ్ముతున్నాను రిషి సార్ అని చెప్పి పాపం మనసులో అనుకుంటుంది వసుధార. అప్పుడే భద్ర ఇంటికి వస్తాడు. భద్రాని అనుమానంగా చూస్తూ ఉంటారు మహేంద్ర అండ్ అనుపమ. ఏంటి భద్ర, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని అడుగుతారు మహేంద్ర. ఏం లేదు సార్, ఒక ఫ్రెండ్ కనిపించాడు, తనతో మాట్లాడి వస్తున్నాను అంతే అని అంటాడు భద్ర. ఓ, నీకు ఫ్రెండ్స్ కూడా ఉన్నారా అని అంటుంది అనుపమ. అదేంటి మేడం అలా అంటారు, ఫ్రెండ్స్ లేకుండా మనిషి ఎలా ఉండగలడు అని అంటాడు భద్ర. నిజమేలే నిజమేలే వెళ్ళు అని అంటుంది అనుపమ. ఇంకా వెళ్ళిపోతాడు భద్ర. మహేంద్రతో అనుపమ, మహేంద్ర నాకెందుకో ఈ భద్రపైనే అనుమానంగా ఉంది. మన ఇంటిలోకి వచ్చేంత స్వాతంత్రం ఈ భద్రకి తప్ప ఇంకెవరికీ లేదు. ఒకవేళ వసుధార ఫోన్లో వీడియో అనేది ఈ భద్రే డిలీట్ చేశాడేమో అని నాకు అనిపిస్తుంది అని అంటుంది అనుపమ. అనుపమ, నువ్వు చెప్పేది నిజమేనా అని అంటారు. ఏమో, ఇది కేవలం అనుమానం మాత్రమే అని అంటుంది అనుపమ. అయితే ఖచ్చితంగా వీడిపై ఒక కన్ను వేసి ఉంచుతాను అని మనసులో అనుకుంటాడు మహేంద్ర.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధార కాలేజ్కి బయలుదేరుతుంది. కాలేజ్లో కొన్ని పెండింగ్ ఫైల్స్ అవన్నీ ఇంకా చూస్తూ ఉంటుంది వసుధార. వసుధార దగ్గరికి శైలేంద్ర అండ్ దేవయాని వస్తారు. ఏంటి వసుధార, నిన్న మేమిచ్చిన షాక్కి గిలగిలలాడావు కదా అని అంటాడు శైలేంద్ర. రేయ్, నేను నీకు నిన్నే చెప్పాను, మళ్ళీ వాళ్ళ చెప్తున్నాను, ఒక్కసారి సాక్ష్యం ఏదైనా తెలిసిందంటే ఖచ్చితంగా నీ అంతు చూడడమే అని అంటుంది వసుధార. చూడు వసుధార, నువ్వు ఏదైనా అనుకో, కానీ వాడు ఎక్కడున్నాడో ఎవరికీ తెలీదు. నిజంగా రిషి ఎక్కడున్నాడో నాకు తెలీదు, కానీ కనుక్కుంటా. నీకు ఒక విషయం మర్చిపోతున్నావు, నీకంటే నెట్వర్క్ నాకే ఎక్కువ. ఎలా అయినా వాణ్ణి వెతికి వేటాడి పట్టుకొని నా చేతులతో రిషిని చంపేస్తా, నేను కోరుకునేది అదే కదా అని ఇంకా ఈవిల్గా నవ్వుతూ ఉంటాడు శైలేంద్ర. నీ పాపాలకి ఖచ్చితంగా అంతమనేది ఉంటుందిరా, ఉంటుంది. నీ గురించి నిజం తెలుసుకున్న రిషి సార్ ఖచ్చితంగా నిన్ను చంపేస్తారు అని చెప్పి ఇంకా పాపం వసుధార ఇంకా చెప్తుంది. శైలేంద్ర వెళ్ళిపోయాక వసుధార బాధపడుతూ ఉంటుంది. ఒకవేళ నాకంటే ముందు రిషి సార్ని ఈ శైలేంద్ర తెలుసుకుంటే రిషి సార్ ప్రాణానికే ప్రమాదం, ఇప్పుడు ఏం చేయాలి అని బాధపడుతూ ఉంటుంది వసుధార. శైలేంద్ర కాలేజ్ బయటకు వచ్చి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. రిషి తప్పించుకొని వెళ్ళిపోయాడు. చక్రపాణికి దెబ్బలు తగిలాయి. అంటే రిషిని ఎవరో ఖచ్చితంగా కిడ్నాప్ చేశారు. నేను కాకుండా రిషికి ఇంకెవరు శత్రువులున్నారబ్బా? విష్ కాలేజ్లో లేదు, ఆ పాండ్యన్, ఆ మురుగన్ శత్రువులను కూడా మిత్రుల్లా చేసుకున్నాడు రిషి. ఇంకెవరున్నారు శత్రువులు అని ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. అప్పుడే ఒక ఫేస్ గుర్తుకు వస్తుంది శైలేంద్రకి, అదే ఎంఎస్ఆర్. ఎంఎస్ఆర్ని గుర్తు చేసుకుంటాడు శైలేంద్ర. ఆ రోజు ₹1 కోటి తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అసలు ఒక కాల్ కూడా చేయలేదు ఆ ఎంఎస్ఆర్. ఏమైంది అతనికి? కాల్ చేసి కనుక్కుంటాను అని ఎంఎస్ఆర్కి కాల్ చేస్తాడు శైలేంద్ర. స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏమైంది ఎంఎస్ఆర్కి? చాలా రోజుల నుండి టచ్లో లేడు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏమై ఉంటుందో ఒకసారి ఇంటికి వెళ్ళి కలవాలి, అందరినీ మంచి చేసుకోవాలి, అప్పుడే ఎవరో ఒకరు ఏదో ఒక టైంలో నాకు ఉపయోగపడతారు అని శైలేంద్ర ఎంఎస్ఆర్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు. అలా ఇంకా ఎంఎస్ఆర్ ఇంటికి రీచ్ అవుతాడనమాట శైలేంద్ర. రీచ్ అయ్యి అంతా చూస్తూ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. ఎందుకంటే ఎంఎస్ఆర్ ఫోటోకి దండ వేసి ఇంకా పెద్ద ఫోటో అయితే హాల్లో కనబడుతుంది. వాట్, ఈ ఎంఎస్ఆర్ చనిపోయాడా అని షాక్ అయిపోతాడు శైలేంద్ర. అప్పుడే ఒక న్యూ క్యారెక్టర్ అలా మెట్లు దిగి కిందకి వస్తూ ఉంటాడు. ఆ న్యూ క్యారెక్టర్ పేరే ప్రేమ్ అన్నమాట.
ఎక్స్క్యూజ్ మీ, ఎవరు మీరు అని అడుగుతాడు న్యూ క్యారెక్టర్ ప్రేమ్. నేను శైలేంద్ర, ఇతను నాకు బాగా తెలుసు, ఎంఎస్ఆర్ గారికి నాకు చాలా పరిచయం ఉంది, యాక్చువల్లీ నేను డిబిఎస్టీ కాలేజ్లో మెంబర్ని అని చెప్తారు. ఒక్కసారిగా న్యూ క్యారెక్టర్ ప్రేమ్కి కోపం వస్తుంది. రేయ్ అని చెప్పి శైలేంద్ర కాలర్ పట్టుకుంటాడు న్యూ క్యారెక్టర్ ప్రేమ్. హే, ఏం చేస్తున్నావు అని అడుగుతాడు శైలేంద్ర. చూడు, మా డాడీ చనిపోవడానికి కారణం మీరే అని అంటాడు ప్రేమ్. అంటే తను ఎంఎస్ఆర్ వాళ్ళ కొడుకు అన్నమాట. ఇంకా షాక్ అయిపోతాడు శైలేంద్ర. హే, ఏం మాట్లాడుతున్నావు, మేమేంటి కారణం అని అంటారు. అవును, నేను యుఎస్లో పుట్టాను, యుఎస్లోనే పెరిగాను. మా డాడీ ఇక్కడ కాలేజ్ని నడుపుతున్నారు. ఎన్నోసార్లు ఇండియా రమ్మన్నారు, కానీ నాకు ఇంట్రెస్ట్ లేక నేను రాలేదు. ఒకసారి నాకు కాల్ వచ్చింది, మా నాన్నగారు సూసైడ్ చేసుకున్నారని. వెంటనే వెళ్ళి చూసేసరికి మా నాన్న చనిపోయి ఉన్నారు. దీనికి కారణం ఏంటని అందరినీ కనుక్కుంటే అప్పుడు చెప్పారు, ఒకసారి మా డాడీ డిబిఎస్టీ కాలేజ్ని ఆక్రమించుకోవడానికి వస్తే తనని బాగా అవమానించి చంపేస్తానని బెదిరించి ₹1 కోటి ఇచ్చి పంపించేశారు. అంత పెద్ద రెప్యూటెడ్ ఇన్స్టిట్యూట్ని నడుపుతున్న మా నాన్న ఆ ఒక్క మాటకి తన ప్రాణం పోయినట్టు అనిపించింది. ఆ అవమాన భారాన్ని తట్టుకోలేక తన ప్రాణాలే తను తీసుకున్నారు. డిబిఎస్టీ కాలేజ్, ఈ కాలేజ్ పైన పగ చల్లారదు, అలాంటిది అక్కడి నుండి వచ్చావు, నిన్ను ఊరికే ఎందుకు వదులుతాను అని అంటాడు న్యూ క్యారెక్టర్ ప్రేమ్. ఓ, జరిగింది అదా? చూడు ప్రేమ్, నేను చెప్పేది ఒకసారి విను. మీ నాన్నగారు నాకు మంచి స్నేహితులు. డిబిఎస్టీ కాలేజ్ని ఆక్రమించుకోవడానికే నేను మీ నాన్నగారితో కలిశాను అని అంటాడు శైలేంద్ర. అంటే నువ్వు డిబిఎస్టీ కాలేజ్ ఎండీ కాదా అని అడుగుతాడు ప్రేమ్. చచ్చా, నేను ఎండీని కాదు. ఒకప్పుడు రిషీంద్ర భూషణ్, వాడు ఎవడో కాదు, మా బాబాయ్ కొడుకే, వాడే ఎండీగా ఉండేవాడు. తర్వాత కొన్ని కారణాల వల్ల వసుధార వాడి భార్య ఎండీగా ఉంటుంది. ఇప్పుడు నాకు ఆ ఎండీ పదవి కావాలి. అందుకే రిషిని నేను చాలాసార్లు కిడ్నాప్ చేయించాలి అనుకున్నాను, కానీ కుదరలేదు. మీ నాన్నతో నాకు ఏదో ఒక హెల్ప్ ఉంటుందని వచ్చాను, కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు. చూడు, నువ్వు పగ తీర్చుకోవాల్సింది నాపై కాదు, రిషిపై. ఎందుకంటే ఆ రోజు నేనే మీ నాన్నని ఈ మీటింగ్కి రమ్మని చెప్పాను. ఒకవేళ రిషి వచ్చి అలా మురుగన్ని తీసుకువచ్చి మీ నాన్నకి అంత అవమానం జరగకుండా ఉండుంటే ఇప్పుడు ఎంఎస్ఆర్ గారు బ్రతికే ఉండేవారు. ఇది నంతటికీ కారణం రిషి. నువ్వు పగ సాధించాల్సింది రిషి పైన అని చెప్తారు. ఇంకా ఆలోచనలో పడతాడు ప్రేమ్. అయినా నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు న్యూ క్యారెక్టర్ ప్రేమ్. చెప్పాను కదా, నాకు డిబిఎస్టీ ఎండి కాలేజ్ అంటే ఇష్టం, ఆ సీట్ నాకు కావాలి అని అంటాడు శైలేంద్ర.
నిన్ను చూస్తుంటే నాకు నమ్మకం కుదరటం లేదు. అయినా సొంత అన్నయ్యవి, తనని నువ్వెందుకు చంపాలనుకుంటున్నావు అని అడుగుతాడు న్యూ క్యారెక్టర్ ప్రేమ్. చెప్పాను కదా ఆ ఎండీ సీట్ అంటే నాకు ఇష్టమని. చూడు, నువ్వు పగతో ఉన్నావు, నేను పగతో ఉన్నాను. నీకు రిషిపై పగ సాధించడం కావాలి, నాకు DBST college MD seat కావాలి. మనిద్దరం కలిసి పనిచేస్తే ఇది సాధించడం చాలా తేలికవుతుంది అని అంటాడు శైలేంద్ర. ఆలోచిస్తాడనమాట ప్రేమ్. మనసులో అనుకుంటాడు, ఇప్పుడు రిషి నా దగ్గరే ఉన్నాడని తెలిస్తే నేను వీడికి చెప్పనే చెప్పను. ఎందుకంటే ఏమో వీడు అబద్ధం చెప్తున్నాడో నిజం చెప్తున్నాడో నాకు తెలియదు కదా. కాబట్టి కొన్ని రోజులు వీడిని అబ్జర్వేషన్లో ఉంచుతాను, వీడితోనే పని చేయించుకుంటాను. తర్వాత అప్పుడు సిచ్యువేషన్ బట్టి రిషి నా దగ్గర ఉన్నాడని వీడికి చెప్తాను అని మనసులో అనుకుంటాడు ప్రేమ్. ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు శైలేంద్ర. ఏం లేదు, ఎలా DBST college పతనానికి కారణమవ్వాలా అని ఆలోచిస్తున్నా అని అంటాడు. సూపర్ బ్రదర్, నువ్వు ఇలా చెప్పిన వెంటనే అలా అల్లుకుపోతున్నావు. చూడు, నేను చెప్పింది చెయ్యి. నువ్వు ముందు వసుధారాతో మంచితనంగా పరిచయం అవ్వాలి అని అంటాడు. ప్రేమ్ వెంటనే షాక్ అవుతాడు. వాట్ అని అంటాడు. అవును, నువ్వు DBST కాలేజ్లో కొత్త లెక్చరర్గా జాయిన్ అవ్వు, వసుధారాకి దగ్గరవ్వు, వసుధారాన్ని నమ్మిస్తున్నట్టు నటించు. ఖచ్చితంగా వసుధారాని టైం చూసుకొని మనం దెబ్బ కొట్టాలి అని అంటాడు శైలేంద్ర. ఎస్, ఇప్పుడు నువ్వు చెప్తుందే మంచిదారి. నేను వెంటనే DBST college lecturer పోస్ట్కి అప్లై చేస్తాను. నేను MSR కొడుకునని ఇక్కడ ఎవ్వరికీ తెలీదు, కొంతమందికే తెలుసు. కాబట్టి నా ఐడెంటిటీ ఏంటో ఆ వసుధార తెలుసుకునే ఛాన్సే లేదు. తనని టైం చూసి దెబ్బ కొడతా అని అంటారు ప్రేమ్. ఆ రిషి వసుధారాలే అన్నిటికీ కారణం. వాళ్ళిద్దరిని నువ్వేదైనా చెయ్యి, కానీ మధ్యలో రిషి ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలిస్తే నాకు ఖచ్చితంగా చెప్పు, వాడి నా చేతులతో చంపేస్తాను అని అంటాడు శైలేంద్ర. సరే సరే, నువ్వు ఏదైనా చేసుకో అని ఇంకా ప్రేమ్ శైలేంద్ర ఇద్దరూ షేక్ హ్యాండ్ ఇస్తారు. అలా న్యూ క్యారెక్టర్ ప్రేమ్ అయితే శైలేంద్రతో కొలైడ్ అవుతాడు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా అలా న్యూ క్యారెక్టర్ ప్రేమ్ అయితే ఒక సీక్రెట్ ప్లేస్కి వెళ్తాడు ఎవ్వరికీ తెలియకుండా. వెళ్ళి అలా డెన్ ఓపెన్ చేస్తాడు. చేసేసరికి అక్కడ రిషి ఉంటాడు. రిషికి ఇంకా అన్నీ ఇస్తూ ఉంటాడనమాట. సలైన్ లైక్ ఫ్లూయిడ్స్ కావాల్సినవన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉంటాడు ఆ న్యూ క్యారెక్టర్ ప్రేమ్. రేయ్ రిషి, నువ్వు నా శత్రువు, కానీ నిన్ను ఎందుకో తెలుసా నేను ఇంత జాగ్రత్తగా చూసుకుంటున్నాను? ఎందుకంటే నువ్వు నేను ఎందుకు నిన్ను చంపుతున్నానో తెలుసుకోవాలి. మా నాన్నకి జరిగిన అన్యాయాన్ని నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి. ఇప్పుడు నువ్వు ఏది వినే పొజిషన్లో లేవు. నిన్ను చూస్తుంటే చాలా బలహీనంగా అనిపిస్తున్నావు. ఎంతైనా నాకు ఎథిక్స్ ఉన్నాయి.
నేను ఖచ్చితంగా నీకు పూర్తి స్పృహ వచ్చాక, పూర్తిగా నువ్వు కోలుకున్నాకే నేను నిన్ను చంపుతాను. ఉరిశిక్ష వేసే ఖైదీకి కూడా జ్వరం వస్తే ఉరి తీయరు, ఫుల్ ఆరోగ్యంతో ఉంటేనే తీస్తారు. కాబట్టి నిన్ను సంపూర్ణ ఆరోగ్యవంతుణ్ణి చేశాకే నేను నిన్ను చంపుతాను అని అలా ఇంకా రిషి వైపు చూస్తూ చెప్తూ ఉంటాడు న్యూ క్యారెక్టర్ ప్రేమ్. ఇది ఇలా ఉండగా భద్ర అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అసలు రిషి ఎక్కడికి వెళ్ళినట్టు, ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే శైలేంద్ర భద్రకి కాల్ చేస్తాడు. సార్, రిషి గురించి ఏదైనా తెలిసిందా అని అడుగుతాడు భద్ర. లేదు. అయినా నీకెందుకు అంత ఎగ్జైట్మెంట్ అని అడుగుతాడు శైలేంద్ర. అది కాదు సార్, రిషి ఎక్కడున్నాడో తెలియాలి కదా, అప్పుడే కదా మనం ఎవరినైనా త్వరగా వేసేయచ్చు అని అంటారు భద్ర. సరే, నువ్వేమి కంగారు పడద్దు, రిషి ఎక్కడున్నాడో తెలుసుకుంటానులే అని కాల్ కట్ చేస్తాడు శైలేంద్ర. అలా ఇంకా భద్ర వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ మహేంద్ర అండ్ అనుపమ ఉంటారు. ఒక్కసారిగా భద్ర షాక్ అయిపోతాడు. ఎవరితో మాట్లాడుతున్నావురా? రిషిని వసుధారాని వేసేస్తావా, చంపేస్తావా అని మహేంద్ర గట్టిగా ఒక్కటి కొడతాడనమాట భద్రకి. భద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకు ఎందుకు మా దగ్గరే ఉండి ఇలా మమ్మల్ని మోసం చేస్తున్నావు? ఎందుకు మా ఇంట్లో మనిషిలా మారి మా ఇంటికి ఎంటర్ అయ్యి మా చెడే కోరుకుంటున్నావు అని గట్టిగా అరుస్తాడు మహేంద్ర. తప్పుకోండి సార్, అసలు నేను ఎవరో తెలుసా మీకు? నేను ఇదంతా ఎందుకు చేస్తున్నానో తెలుసా మీకు అని అంటాడు భద్ర. మహేంద్ర అనుపమ అలా చూస్తూ ఉంటారు. భద్ర, చూడండి ఈ వీడియో చూడండి అని శైలేంద్ర వసుధారాన్ని బెదిరించిన వీడియో చూపిస్తాడు. ఈ వీడియో నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతారు. చూడండి సార్, నేను మీకు ఇప్పుడు నిజం చెప్తున్నాను. నేను అండర్ కవర్ కాప్ని. ముకుల్ సరే నన్ను అపాయింట్ చేశారు. మెల్లగా శైలేంద్రతో ఫ్రెండ్షిప్ చేసి వాడి దగ్గర ఉన్న సీక్రెట్స్ అన్నీ తెలుసుకోవాలి అని నన్ను అపాయింట్ చేశారు. అందుకే అటు వాడికి అనుమానం రాకుండా ఇటు మీకు అనుమానం రాకుండా నేను ఇన్నాళ్ళు మేనేజ్ చేస్తున్నాను. చూడండి సార్, మీరు అనుకుంటున్నట్టు నేనేమి మిమ్మల్ని మోసం చేయాలని మిమ్మల్ని ద్రోహం చేయాలని అనుకోవటం లేదు. నా వృత్తి ధర్మం ప్రకారం శైలేంద్ర నిజాలు తెలుసుకొని శైలేంద్ర గురించి ఆధారాలు సేకరించి శైలేంద్రని దెబ్బతీయాలి, శైలేంద్రని జైల్లో పెట్టించాలన్నదే నా మెయిన్ టార్గెట్. సో మీరేమీ కంగారు పడద్దు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట భద్ర. అంటే భద్ర మన మనిషే, కావాలని ఆ శైలేంద్రతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు అని పాపం అర్థం చేసుకుంటారు మహేంద్ర అండ్ అనుపమ. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. అప్పుడే వసుధార తను వర్క్ చేసుకుంటూ ఉంటుంది. వసుధార దగ్గరికి అటెండర్ వస్తారు. మేడం, న్యూ అపాయింట్మెంట్ మేడం అని అంటారు. ఎవరు అని అడుగుతారు. అదే మేడం, మీరు కొత్త మ్యాథ్స్ లెక్చరర్ కావాలని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు కదా, దానికోసం వచ్చారంట అని అంటాడు అటెండర్. ఓ రమ్మని చెప్పు అని అంటుంది. ఇంకా న్యూ క్యారెక్టర్ ప్రేమ్ అయితే కాలేజ్లోకి ఎంటర్ అవుతాడు. ఈ కాలేజ్ వల్లే కదా మా నాన్న చనిపోయింది, ఖచ్చితంగా పగ తీర్చుకుంటా అని మనసులో అనుకుంటూ వసుధార క్యాబిన్లోకి అడుగు పెడతాడు.
గుడ్ మార్నింగ్ మేడం అని ఏమీ తెలియనట్టు మాట్లాడుతూ ఉంటాడు వసుధారాతో. గుడ్ మార్నింగ్, మీరు ఇంతకుముందు ఎక్కడ పనిచేశారు అని అడుగుతుంది Vasudhara. Actually I don't have an experience here madam. నేను యుఎస్లో చదివాను, యుఎస్ నుండి ఇక్కడికి వచ్చాను. ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. కాబట్టి పార్ట్ టైం జాబ్లా నలుగురికి టీచింగ్ చెప్తే బాగుంటుంది, స్టూడెంట్స్ ఎదుగుతారనే ఉద్దేశంతో నేను లెక్చరర్గా జాయిన్ అవ్వాలనుకుంటున్నాను అని అంటారు. ఓ, మీరు యుఎస్ రిటర్నా? ఓకే, మరి ఇక్కడ మీరు ఎక్కడుంటున్నారు అని అడుగుతుంది. పర్లేదు madam, I have my own house, but ఇక్కడ కొన్ని రోజులు నేను జాబ్ చేస్తే అన్ని విషయాలు తెలుస్తాయనే జాబ్ చేస్తున్నాను అని అంటారు. నో ప్రాబ్లం, DBST college మీకు ఎప్పుడూ అండగా తోడుగా ఉంటుంది. మీకు మీ మెరిట్ సర్టిఫికేట్ ఇవన్నీ చూసాం కాబట్టి మీకు నేను జాబ్ని గ్రాంట్ చేస్తున్నాను. యాక్చువల్లీ నేనే మ్యాథ్స్ లెక్చర్ చెప్పేదాన్ని, కాకపోతే నాకు టైం ఉండటం లేదు అని అంటుంది వసుధార. మరి నాకంటే ముందు ఎవరు మేడం ఇక్కడ మ్యాథ్స్ లెక్చరర్ అని అడుగుతాడు ప్రేమ్. మా హస్బెండ్ రిషి సార్ అని అంటుంది. ఓ రిషి సారా, సరే మేడం, ఆయనంత కాకపోయినా నేను బాగానే చెప్తానని అనుకుంటున్నాను అని ఇంకా క్లాస్ రూమ్కి వెళ్తాడు ప్రేమ్. మనసులో ప్రేమ్, వసుధారా, రోజురోజుకి నీ గురించి నేను గమనిస్తూ ఖచ్చితంగా నీ గురించి తెలుసుకుంటాను, ఈ DBST college పతనానికి నేను కారణమవుతాను అని చెప్పి మనసులో ఈవిల్గా అనుకుంటాడనమాట ప్రేమ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.